మేము అప్పుడు ఫోన్లు లేనప్పుడు అప్పుడు అబ్బాయి పెట్టి ఖర్చులు ఐదు మంది ఆయన చెప్పేసామండి हाँ लड़के बाड़गुट्टी को दूध नहीं दे रहा है क्या ये लड़के जेब को दूध बंद कर दिया है ये बात क्या है ये बात क्या है ये

やだ అనంతపూర్కి వస్తున్న సమయంలో కూడా అనుక్షణం పోలీసుల ఆంక్షలు నా మీద పెట్టడం జరుగుతుంది మా గ్రామం నుండి ఐదు కిలోమీటర్లు వస్తానే పోలీస్ వెహికల్ వచ్చి అడ్డు పెట్టడం నువ్వు ఎక్కడ పోతున్నావు అని అడగడము మేము చెప్తున్నా కూడా మేము అనంతపూర్ పోతున్నామని చెప్తుండే కూడా వాళ్ళే రూటు చెప్పే పరిస్థితికి ఈరోజు తయారైంది అదే కాకుండా హైవే అనంతపూర్ తాడిపత్ర హైవేలు కూడా డ్రమ్ములు పెట్టి కంచెలు పెట్టి తాడపితకు పోకోకుండా జరుగుతుంది ఎంత ప్రజలకు ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వం కానీ కానీ ముఖ్యంగా నాకు హైకోర్టు ఆర్డర్లు ఇప్పుడు కూడా పరిగణంలోకి ఉండాలి నేను తాడపిత్రికి పోవాలంటే వీసా ఏమన్నా కావాలా అధికారులు దానికి సపరేట్గా ఏదన్నా కానీ అప్లికేషన్ పెడితే దాని అప్లికేషన్ నేను అధికారులకు పెట్టుకుంటా ఎందుకు చెప్తున్నా అంటే హైకోర్టు ఆర్డర్ వచ్చినా కూడా నన్ను తాడిపత్రికి పోయేదానికి అడ్డుపడుతున్నారు నా ఆర్డరు లైవ్లో ఉన్నంత వరకు పోలీస్ అధికారులు దాన్ని అనుమతించాలా కానీ అనుమతించడం లేదు ముఖ్యంగా నిన్న మొన్న కుడక జరిగిన ప్రెస్ మీట్లలో జేసీ ప్రభాకర్ రెడ్డి మా కార్యకర్తలను అన్యాయంగా కేసులలో పెట్టినాడు అని చెప్తున్నారు వాళ్ళ కార్యకర్తలు కేసులో పెట్టినప్పుడు వాళ్ళు కూడా కౌంటర్ కేసు అనేది ఉంది దాంట్లో ఒకసారి అది ఆలోచన చేయమని అతన్ని వన్ సైడ్ కేసులు ఎప్పుడూ కూడా మా ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా పెట్టలేదు తాడిపెత్తట్లో ఎప్పుడు కూడా కౌంటర్ కేసులతోనే జరిగింది అతను మా మహిళను కూడా ఇబ్బంది పెడతారని చెప్పడం జరుగుతుంది మహిళా కౌన్సిలర్లు అనేవాళ్ళు ప్రతిరోజు యూట్యూబ్లలో వాళ్ళకుండే మహిళలు ఏం మాట్లాడుతున్నారో అందరికీ తెలుసు అధికారం లేనప్పుడు కానీ అధికారం ఉన్నప్పుడు కానీ ఇలాంటి వాళ్ళు మీద కేసు ఉంది అంటే వాళ్ళు కూడా ఇతరులను ఎంత హింసించింటారో ఒకసారి ఆలోచన చేయాలి మీ వాళ్ళ మీద కేసు ఉన్నప్పుడల్లా కౌంటర్ కేసు ఉందో లేదో ప్రభాక్ రెడ్డి గారు ఒకసారి నువ్వు ఆలోచన నీ నీచమైన సంస్కృతి బయటపెడదు ఏందో నేను పెద్ద నేరం చేసినట్లు ప్రతిరోజు మీ కార్యకర్తల మీద నేను ఏదో అక్రమ కేసులు పెట్టినట్లు నీకు నోరు ఏది ఉంటే అది అన్ని పెద్దలు లేసి అబద్ధాలు మాట్లాడేది తప్ప నిజాలు ఎప్పుడు కూడా చెప్పు స్టేషన్లో ఉంటాయి ఎఫ్ఐఆర్లు బోత్ సైడ్ తీసుకో నీ కన్సర్న్లో జరిగేది కదా డిపార్ట్మెంటు తీసుకొని ఒకసారి ఆలోచన చేయి ఏం చెప్తాండ నేను ఏం చేస్తాడా అని ఎప్పుడు నీ కార్యకర్తల మీద ఉన్నప్పుడల్లా యువతల వ్యక్తులకు మీ వాళ్ళకు ఎక్కడ ఘర్షణ జరిగినా ఇద్దరి మీద కేసులు ఉన్నాయి నేను నీ మాదిరి నీచమైన సంస్కృతిని నేను పాటించను నువ్వు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అభిమానుల ఇంటి మీద రాత్రిలో మాస్కులు వేసుకొని హెల్మెట్లు పెట్టుకొని దాడులు చేస్తాడు కేసులు కూడా లేవు చానా దానిలో నేను కూడా నీమాది చేస్తాను అనుకోవడం నీ భ్రమ ఈరోజు కూడా టౌన్లో ఎంతమంది షాపులు ఇచ్చినావో నువ్వు ఒక్కసారి ఆలోచించు నువ్వన్నీ ఆలోచన చేసిన తర్వాత ఇతరుల మీద మాట్లాడేది నేర్చుకో మీద బురద చెల్లడము నేనేందో పెద్ద రాక్షసుని అయినట్లు నువ్వు చెప్పడం ఇవన్నీ అబద్ధాలు చర్చ కూర్చుందాం నువ్వు కూడా ఏ దానిపైన కేసులపైన చర్చ కూర్చుందామా లేకపోతే నీ అభివృద్ధి పైన చర్చలు కూర్చుకుందామా నేనున్నప్పుడు అది నువ్వు వచ్చినాక ఏం చేసినావు అనేది కూర్చుందాం చర్చ అంతేగాని డెవలప్మెంట్ సైడ్ చూడి నన్ను తాడిపితుకు రానికూడదు పోలీస్ అధికారులకు ప్రెజర్లు పెట్టించుకుంటావు మీ నాయకులతో ప్రజలు పెట్టించుకుంటా నన్ను తాడపిత్రుకు రాకూడదు హైకోర్టు ఆర్డర్లను కూడా ధిక్కిరించే విధంగా మీ అధికారులకు నువ్వే ఆదేశిస్తాడు అనుక్షణము నేను ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా కూడా నా సొంత పని మీద పోవాలన్నా కూడా పోలీస్ ఆంక్షలు ఉన్నాయి అంటే నేనేమన్నా నక్సలైట్నా లేకపోతే తీవ్రవాదినే లేకపోతే ఇంకా ఏదన్నా కానీ చేయరాని నేరాలు చేసిన గజ దొంగన నా మీద ఇంత ఆంక్షలు కథ ఉండడం పోలీస్ అధికారులకు మీరు ఆలోచన చేయండి చేయండి ఏడు వందల మంది పోలీసుని దించి కోటాడను కూడా ఉబే చేయకోకుండా నన్ను ఎక్కడికక్కడ నిలబెట్టడం మంచి పద్ధతే దీనిపైన ప్రజలు ఏ విధంగా ఏమనుకుంటారో ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే మీకే తెలుసు అది మీ విజ్ఞతకే వదిలేస్తాను ఏంటికంటే ఏదన్నా నేను మాట్లాడితే పై అధికారులు మాట్లాడినారంటారు ఆ మాట్లాడడం వద్దు మీతో నేను అనిపించుకోవడం వద్దు ప్రజలే పంపించండి మీకు కూడా ఎస్బీ వాళ్ళు ఉన్నారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు అందరూ ఉన్నారు పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది ఏమనుకుంటారు మమ్మల్ని ఏమనేది ఈరోజు పోలీసు వ్యవస్థ మీద ఎంత దుర్మార్గంగా ప్రజల్లో ఏమనుకుంటారు ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి అంటారు అక్కడ పోతారు పోలీస్ అధికారులు మీరు చెప్పే ఉపన్యాసానికి ఎవడన్నా ఉత్సాహపడి అక్కడ జరిగే అక్రమాలకు మీ వాళ్ళకు ఎవరికైనా కంప్లైంట్ చేస్తే పై అధికారులకు మీరు అది కింద అధికారులకు పాలన్నోడు కంప్లైంట్ చేసినాడు చూడండి అంటే వారి ఇంకో అక్రమ కేసులు ఇరికిచ్చేదానికి తప్ప ఇది ఎలాంటి కొడుక పరిగణలోకి తీసుకునే పరిస్థితి ఎక్కడా లేదు గ్రీవెన్స్లు ఇచ్చిన లాభం లేదు పల్లెని ఇచ్చిన లాభం లేదు ఏం లేదు ప్రజలు కూడా ఒక ఆలోచనకు వచ్చినారు అధికారులకు మనం ఏం చెప్పుకునే లాభం లేదు మన వృత్తి ఏందో మన వ్యవసాయం ఉంటే వ్యవసాయం వ్యాపారం ఉంటే వ్యాపారం యాదు ఉంటే అది చేసుకుంటే మంచిదని ఒక ఆలోచనకే ప్రజలు సార్ అంటే అధికారుల మీద ఎంత మటుకు నమ్మకం ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి ఈ ప్రభుత్వంతో కానీ ఇంకోటి కానీ మీరు ఆలోచన చేసి కనీసం మా ఇట్ల వాళ్ళకు న్యాయం చేయకపోయినా సామాన్యుల కన్నా న్యాయం చేసేదానికి ప్రయత్నం చేయండి అయా ముఖ్యమంత్రి గారు మీకు స్వయంగా నేను చెప్పడం ఒకటే తాడపత్రి కాన్ఫరెన్స్లో ఎమ్మెల్యే ఉండాడా లేడా అది ఒకసారి క్లారిటీగా మీ ప్రభుత్వం కానీ మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ ఉండేటువంటి కోట్రీలో ఉండేటువంటి నాయకులు కానీ క్లారిటీ ఇవ్వండి మాకు తాడపత్రిలో పలానా ఎమ్మెల్యే ఉండాడు అని లేకపోతే మున్సిపల్ చైర్మన్ మున్సిపాలిటీకే పరిధిలోనే ఉందే కాన్షియన్స్ అంతా ఈ రెండిట్లో మీరు క్లారిటీ ఇచ్చే మంచిది మీరు కూడా ఆలోచన చేయండి ప్రతిసారి మీరు మీ ప్రభుత్వం తరఫున ఏదో ప్రభాకర్ రెడ్డి మీద ఎన్నో కేసులు పెట్టినారు ఎన్నో కేసులు ఉన్నాయి హింసించినారు గత ప్రభుత్వంలో అని చెప్తారు ఏం కేసులు ఉన్నాయి ఏం గత మీరే విచారించండి నేను చెప్పాల్సిన అవసరం లే మీ వాడు పెద్ద దొంగ ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి ఏమి ఇవేం కాదు పోలీసులు కూడా చీటింగ్ చేసినారు వ్యవస్థలన్నీ చీటింగ్ చేసినాడు అవి కేసులుండేది ఊపితేనో లేకపోతే ఇంకోటి చెప్తావు ఒకసారి సిబిఐ ఇంక్వైరీ అయ్యింది లేకపోతే మీ దగ్గర ఏందో ఆ గిట్టో ఉంది అది కూడా వేయండి నాకైతే అభ్యంతరం నా మీద అయ్యండి ఆయన మీద అయ్యింది క్రమాలు ఉంటే అక్కడ మీరు పరిశీలించండి అంతేగాని అనవసరంగా అధికారులకు ఒక ఆర్డర్ ఇచ్చి హైకోర్టు ఆర్డర్లు కూడా బేఖాతరు చేయండి నన్ను నా ఇంటికి పంపించేదానికి కూడా అడ్డుపడండి అని ముఖ్యమంత్రి గారు మీరైతే చెప్పేది మీ మీ ఆఫీస్ నుండి ఫోన్లు డీజీపీ గారికి ఇంకోరికో వచ్చేది చూడండి ప్రజాపాలన ఏ విధంగా ఉంది ఏం కథ అనేది మీరే ఆలోచన చేయండి నేను చెప్పాల్సిన లేదు మీరు పెద్దోళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయ చరిత్ర ఉంది అంత చరిత్ర ఉన్న వ్యక్తులు మీరు కనీసం ఆలోచన చేయండి ఆలోచన చేసి దానిపైన మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఎవరైనా ఉంటారు నా ఇట్లా వానికే న్యాయం జరగకపోతే ఎక్స్ఎమ్మెల్యేకి ప్రజాప్రతినిధికి న్యాయం జరగకపోతే సామాన్యులకు ఏం న్యాయం జరుగుతుంది మీ ప్రభుత్వంలో ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే మీకే తెలుస్తుంది అంటే వాళ్ళు కవర్ చేస్తాను నేను ఇప్పుడు కూడా చెప్తున్నా నేను తాడభిద్రకు పోయేటప్పుడు కూడా మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మా ఇంటి దగ్గరకు రమ్మని కానీ మేము ఎప్పుడు కూడా చెప్పే పరిస్థితి కూడా లేదు చెప్పను కూడా నేను అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారం లేనప్పుడు కానీ ఇదే పాటిస్తాను నేను ఇంటి దగ్గర బయలుదేరిన అంటే ఎక్కడ పోతానా అని ఆలోచన చేయరు కానీ వెంటనే జేసీకి ఇంటి దగ్గరికి రాండి కార్యకర్తలు నాయకులు అని చెప్తాడు మళ్ళీ అతను చెప్పేది ఏం చెప్తాడు ప్రజలు అడ్డుకుంటాడని నువ్వు మెసేజ్ పెట్టేది ఏంది నీకు సంబంధించిన ప్రైవేట్ సైన్యానికో నీ కార్యకర్తలకు నీ నాయకులకు నువ్వు మెసేజ్ పెడతాడు ప్రజలకు మెసేజ్ పెట్టడం ప్రజలంతా తిరగబడండి రోడ్ల మీద నిలబడండి మనకు అన్యాయం చేసినాడని నువ్వు చెప్పు ఎంతవరకు ప్రజలు వచ్చి నన్ను అడ్డుకుంటారు నన్ను ప్రజలు నిజంగా నీకు ప్రైవేట్ సెక్యూరిటీ నీ కార్యకర్తలు కాకుండా మీ దగ్గర సంబంధించిన వ్యక్తులు కాకుండా ఎవరన్నా వచ్చి నన్ను అడ్డుకోమను ప్రజలు సామాన్య ప్రజలు వచ్చి అడ్డుకోమని అడ్డుకుంటే నా ఇల్లు కూడా నీకే ఇచ్చా ఎట్లా ఆకిలిగుండేవు రొట్టెలతో చికెన్ వాళ్ళతో వాళ్ళతో అందరితో వసూలు చేసుకుంటూ బతుకుతాడు నేను కూడా దానంగా నీకు ఇచ్చా ప్రజలు అడ్డుకుంటే నీ కార్యకర్తలో నీకు సంబంధించిన గుండాలు అడ్డుకుంటేనే ఇంకోటి కాదు నాకు అక్కడుండే ఇంటికి ఎట్లా మీరు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి నన్ను రానియడంలే హైకోర్టు ఆర్డర్లు కూడా అది నీకే నీకు నీ పార్టీకే నేను దానం చేస్తా ప్రజలు వచ్చి నన్ను అడ్డుకోమను ప్రజలంటే ఏమి ఆడు ఉండేది రెండు లక్షల ఇరవై వేల ఉన్నాయి నాకు ఎనభై ఐదు వేల ఓట్లు వేసినారు మిగతా ఓట్లు వాళ్ళే కదా ఆ ఇరవై వేల మంది వచ్చి రోడ్డు మీద వచ్చి నువ్వు రాకూడదు అని చెప్పవను నేను నా ఇండ్లు నా భార్యను పిలుచుకొని వచ్చి నీకు రిజిస్టర్ చేస్తాను జిల్లాలో ఇంతకన్నా నువ్వు తృప్తిపడేది ఏం లేదు నువ్వు ఎట్లా ప్రజల డబ్బు మీద ప్రజల మీద అక్రమంగా చేసేదాని మీదనే నువ్వు ఆధారపడినావు ఎన్నో షాపులు సీజ్ చేసినావు అందువల్ల నీకు ఏది కావాలంటే అది చేసుకో నువ్వు కావాలంటే ముందు అభివృద్ధి చేయి నీ మున్సిపాలిటీ గ్రేడ్ వన్లో ఉందని ఏదో మున్సిపాలిటీ కాదు కదా ఎవరికైనా కూడా అవార్డులు ఇస్తాను ఢిల్లీకి పోయి డబ్బులు ఇచ్చుకొని అవార్డులు ఇస్తాను ఆ అవార్డులతోనే నువ్వు బతుకుతాడు తప్ప ఒక్కసారి డ్రైనేజ్ కానీ ఇళ్ళ దగ్గర ఉండే చెత్త కానీ దాని మీద దృష్టి పెట్టు వర్షాలు వచ్చే నీళ్ళు పోయేటట్టు అంతే తప్ప పద్దని లేసే నా మీద పడి నేను వచ్చే గానీ నీకు జ్వరం వస్తుందనో లేకపోతే ఇంకోటేమో నిన్న లేక మొన్న నేను రాకముందు ఆర్డర్ వచ్చినాక నీ కొడుకు మధ్యలో వచ్చి లేపితే డాడీ ఏంది కలవరిస్తాండవంటే రే వాడు వచ్చినాడు రా వాడు వచ్చినాడు రా అంటావు కనీసము సృహలో ఉండు నేనంటే నీకు అంత భయం ఏంటికి సృహలో ఉండు నీ కొడుకు కూడా చెప్పు నీ కొడుకు కొడుకు చెప్తాను నీతో నువ్వు ఇట్లా చేస్తా అంటే నేను ఇటుంటే హైదరాబాద్ పోయి ఫ్యామిలీ పెట్టుకుంటే నేను రాజకీయాలు జలికి రాను ఇప్పుడు కూడా నేను రాజకీయాలు చేయడంలా ఏందో రోడ్డు ఓపెనింగ్ అంటే కత్తిరి తీసుకొని కత్తరిస్తాడా తప్ప అధికారులను కూడా శాసించే శక్తి నాకు కోల్పోయినా అన్నీ నువ్వే చేస్తాడా నా పనులన్నీ నేను ఉండి ఉపయోగం ఏముద్ది అని నీ కొడుకే నీతో మిడ్ నైట్ లేపి నిన్ను నువ్వు ఉలిక్కి పడినప్పుడు నీళ్ళు ఇచ్చి చెప్పడం జరిగింది కనీసం అదైనా ఆలోచన చేసుకో నీ ఇంట్లో కూడా నీ కొడుకు ఏమని మాట్లాడుతున్నాడు ఏం కథ లేదు నీ కొడుకు దగ్గర పబ్లిక్ పోయి మాట్లాడిన కుడక నువ్వు ఓర్చవు ఈర్ష్యా దేశాలతో నువ్వు ఉండవు నాయన నువ్వు నా పిల్లలకు నలభై ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంది అనుకుంటున్నావు కానీ నీకుండే భవిష్యత్తే నీకు లేదు మళ్ళీ నీ కొడుకులకు నలభై ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉండదు తాడపత్ర ప్రజలు అన్నీ గమనిస్తాను ఏం గమనించాలో అలాంటివన్నీ గమనిస్తానే ఉంటారు నేను చెప్పేది కూడా నేను విధవులతో రాజకీయం చేయకూడదు అనుకున్నా కానీ అక్కడ పరిస్థితులు బట్టి యువంతో అయినా కానీ ఎంత విధవులతో అయినా రాజకీయాలు చేసే పరిస్థితి కూడా నువ్వే నన్ను తీసుకొచ్చిన స్థాయికి లేకపోతే నేను నీ ఎట్ల విధవులతో రాజకీయాలే చేయను